Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ పునుగులు, చిట్టి చిట్టి పునుగులు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పటికప్పటికి ఇన్స్టెంట్గా మినపప్పు కానీ మైదా కానీ ఏమీ యూజ్ చేయకుండా పొడి బియ్య పిండితో క్రిస్పీగా ఉండి చిట్టి చిట్టి పునుగులు ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి, నేను ఇక్కడ రెడ్ చట్నీ అయితే చేశాను. ఈ చట్నీతో కనుక తింటే ఈ చిట్టి పునుగులు చాలా అంటే చాలా బాగుంటుంది. వర్షాకాలంలో అప్పటికప్పటికే వేడి వేడిగా మనకి ఏం చేయాలో అర్థం కానప్పుడు ఈ విధంగా ఇన్స్టెంట్గా ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయలతో నంచుకొని ఈ రెడ్ చట్నీతో ఈ పునుగులు కనుక తింటే సూపర్గా ఉంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా చేయాలో అప్పటికప్పటికే ఇన్స్టెంట్ ఈ చిటి చిటి పునుగులు మీతో షేర్ చేస్తాను. రండి వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ ముందుగా నేను చిట్టి చిట్టి పునుగులకి కప్పు నిండా బియ్యపిండి, పొడి బియ్యపిండి తీసుకున్నాను. 2 బంగాళాదుంపల్ని ఉడికించుకున్నాను. కాలు కిలో బియ్యపిండికి అయితే మనం షాప్లోదైనా తెచ్చుకోవచ్చు, ఇంట్లో మరాయించుకున్న పిండి అయినా చేసుకోవచ్చు, బాగుంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పొడి బియ్య పిండిని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు మనం బంగాళాదుంపలు కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పిండిలోనే వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా అన్ని మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని గట్టిగా రుబ్బుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదు, కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి పిండి. మనం ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదు, ఇలా జారుడుగా ఉండాలి పిండి. అప్పుడే మనకి పునుగులు చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ఈ రుబ్బుకున్న పిండిని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. అంతా వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. ఇంకో ట్రిప్ కూడా నేను రుబ్బుకున్నాను పిండి. చూడండి, 2 ట్రిప్పులుగా వేసుకున్నాను. వేసుకొని అంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఈ విధంగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి పిండిని. మనకు అప్పుడే బాగా వస్తుంది పునుగులు. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఇలా ఉండాలి. ఒకసారి మళ్ళీ అంతా కలిపెట్టేసేసుకోవాలి. ఎక్కువ తిక్కుగా కాకుండా ఎక్కువ పలచగా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి సన్నలుగా తరిగిన అల్లము, సన్నలుగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు, సన్నలుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా తరిగి వేసుకోండి సన్న ముక్కలుగా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు కూడా వేసిన తర్వాత కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఒక చిటికెడంతా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. చూడండి, చాలా కొద్దిగా వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇంగువ వేయడం వల్ల చాలా బాగుంటుంది పునుగులైతే. అంతా ఒకసారి బాగా కలియబెట్టేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా అంతా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి తిక్కుగా. మనము ఇలా పునుగులు వేసుకుంటే మనకి ఇలా రావాలి. ఎక్కువ పలచగా కాకుండా ఎక్కువ తిక్కుగా కాకుండా ఈ విధంగా అయితే ఉండాలి. చూడండి, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం చిన్న చిన్న పునుగులు అయితే వేసేసుకోవడమే. మంటని కొద్దిగా మీడియంలో పెట్టుకొని వేసుకోండి. మనకి పెనానికి ఎన్ని పడతాయి అన్నీ అయితే వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా వేసుకోవాలి. వేయంగానే మనం కదపకూడదు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కలుపుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా వేసుకోవాలి. చూడండి, కొద్దిగా కాలిన తర్వాత అన్నీ ఇలా విడదీసేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మినపప్పు కానీ మనం మైదా పిండి కానీ ఏమీ యూజ్ చేయలేదు. హెల్తీగా ఒకసారి ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో చిట్టి చిట్టి పునుగులు. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అన్ని వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇంకా కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు చూడండి, కలర్ వస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకొని అన్నీ ఇంకొక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. అన్నీ తీసేసుకొని గిన్నెలోకి వేసేసుకొని ఇంకా మిగతా పిండిని కూడా సేమ్ మనం ఇదే విధంగా వేసుకోవాలి. సేమ్ మనం ఇప్పుడు ఎలా ఫ్రై చేసుకున్నామో అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే ఫ్రై చేశాను, ఎంత బాగా వచ్చాయో. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి చిట్టి చిట్టి పునుగులు. వర్షాకాలంలో వేడి వేడిగా ఈ విధంగా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఎర్రకారం చట్నీ చేసుకున్నాను. ఈ పునుగుల్లో ఎర్రకారం చట్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో. ఇలా సన్నగా ఉల్లిపాయలు తరుక్కొని ఉల్లిపాయలు నంచుకొని తింటే వర్షాకాలంలో వేడి వేడిగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్.